Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ Sri Krishna sarees అండి. షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే వస్తుందన్నమాట. సో వీళ్ళ దగ్గర నుంచి మనం ఎప్పటికప్పుడు మంచి మంచి సారీస్ కలెక్షన్స్, సో దుపటాస్ ఇలా చాలా చాలా కలెక్షన్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. అండ్ ఈ రోజు కూడా ఏంటంటే ఒక మంచి కలెక్షన్ మనకి కస్టమర్తో అయితే చాలా బిజీగానే అయితే ఉంది షాప్. ఇక్కడ చూసుకోవచ్చు, అసలు ఖాళీ లేదు, గ్యాప్ లేదు. అయినా కూడా ఏంటంటే మళ్ళీ అందరూ అడుగుతున్నారు కదా కలెక్షన్. మనకి దుపటాస్ అయితే రీస్టాక్ చేశారు చక్కగా శ్రావణ మాసం స్పెషల్ కిందన. ఇదిగో నాకు వెళ్ళడానికి కూడా లేదు, సో అందుకే నేను మీకు ఇట్లా అయితే షేర్ చేసేస్తున్నాను వీడియో అనేది ఎంట్రన్స్. సో చూసేసుకోవచ్చు ఈ రోజు అసలు కలెక్షన్స్ ఏంటి అన్నీ కూడా మనం కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. బిజీగా ఉన్నారు, సో వాళ్ళ టైం కూడా మనం చక్కగా వేస్ట్ చేయకుండా జాగ్రత్తగా అయితే మన వీడియో అనేది అయితే షేర్ చేద్దాము. సో హ్యాపీగా అయితే చూడండి. అండ్ దుపటాస్ కూడా చక్కగా మనకు ఒక టూ థౌజండ్ పీసెస్ వరకు అయితే రీస్టాక్ చేశారనమాట. సో రీస్టాక్ చేసిన కలెక్షన్ అవి ప్రైజెస్ అది కూడా చూసేద్దాము. అండ్ అట్లాగే ఎప్పటికప్పుడు మనకి ఇంకా కలెక్షన్స్ ఇలా వస్తూనే ఉంటాయండి, చాలా కలెక్షన్స్. సో అసలు ఈ రోజు కలెక్షన్ ఏంటి అన్నది కూడా మనం వీడియోలోకి అయితే వెళ్దాం. ఈరోజు మన Sri Krishna sarees లో మూడో వీడియో అయితే చూసేద్దామండి. మూడో వీడియో కలెక్షన్ ఏంటండి అసలు ఇది?
ఇది ఓన్లీ బ్రాసో ప్లేన్ వస్తుంది, సీక్వెన్స్ వస్తాయి, ఓన్లీ శారీ వస్తుంది.
ఓకే.
ఐదు మీటర్ల ఇరవై పాయింట్ దగ్గర నుంచి ఐదు మీటర్ల యాభై పాయింట్ దాకా రావచ్చు. బ్లౌజ్ అయితే రాదు, ఫ్రెష్ ఐటమ్. ఓకేనా? హోల్సేల్ అండ్ రిటైల్. ఓకేనా? ఇది కూడా స్టాక్ చాలా లిమిట్, వన్ డే ఆఫర్.
సో వన్ వాతావరణ దృష్ట్యా
ఇలా షేడ్లు వస్తాయండి, షేడ్లు వస్తాయి, సింగిల్ కలర్స్ అన్నీ వస్తుంటాయి. ఇవన్నీ షేడ్లు వస్తుంటాయి చూసుకోండి ఐటమ్. ఒకదానికి ఒక సంబంధం ఉండదండి.
ఫ్యాబ్రిక్
రిటైల్ ప్రైస్ కావాలంటేనేమో మూడు వందల యాభై రూపాయలండి. సార్ నాకు టెన్ శారీస్ కావాలి, ట్వంటీ శారీస్ కావాలి, ట్వంటీ ఫైవ్ శారీస్ కావాలన్న వాళ్ళకి మాత్రము త్రీ హండ్రెడ్ పడుతుందండి.
ఓకే
ఈ స్టాక్ మళ్ళీ ఎప్పుడు రాదండి. లేటెస్ట్గా వచ్చింది, లేటెస్ట్గా రేట్ ఇస్తున్నాను, లేటెస్ట్ వీడియో. కలర్స్ ఏ విధంగా ఉంటాయండి.
Wholesale three hundred and minimum మాత్రం టెన్ పీసెస్ అంతకన్నా అబోవ్ తీసుకుంటే
అసలు కలర్స్ ఎన్ని
షేడ్స్ మారుతాయి.
ఇది హాఫ్ అండ్ హాఫ్ అని చెప్పా కదా ఇంతవరకు.
హ్మ్.
ఇప్పుడు సింగిల్ కలర్స్ కూడా వస్తాయి చూడండి.
ఓకే. హ్మ్.
అంటే ఆల్రెడీ మా ఎంప్లాయీస్ అందరూ లంచ్ చేస్తున్నారు కాబట్టి పిఠాపురం బేళ్ళు వచ్చేసినాయి. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు లేట్ అవుతుంది.
Okay.
Next video Pithapuram super item వచ్చింది.
హ్మ్. సో, చాలా బాగున్నాయి కలెక్షన్.
సరే, నెంబర్ ఆఫ్
హ్మ్.
ఇలా మల్టీ వస్తాయండి.
హ్మ్.
ప్యూర్ జార్జెట్ వస్తుంది.
హ్మ్.
క్వాలిటీ చాలా ఫైన్ క్వాలిటీ అండి.
హ్మ్.
ఇన్ని చీరలు చెక్ చేయాలి మనం చెక్ చేయను. ఏమైనా డిఫరెంట్ వచ్చిందనుకోండి నాకు కాల్ చేయండి. ఒకవేళ ఐదు నిమిషాలు పది నిమిషాలు అరగంటైనా నేను లిఫ్ట్ చేస్తాను, తర్వాత మీకు రిప్లై ఇస్తాను. టెన్షన్ పడాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఎందుకంటే మీరు టెన్షన్ పడితే నేను టెన్షన్ పడినట్టే. ఆ టెన్షన్ మీకు వద్దు.
న్యూ మోడల్
సార్ శ్రీకృష్ణ గారు ఒకటే డ్యామేజ్ వచ్చిందండి అని నాకు చెప్పండి, దాని సొల్యూషన్ చెప్తా. ఓకేనా? ఇదిగోండి కలర్స్ ఈ విధంగా వస్తుంటాయండి.
ఓకే.
చెప్పా ఒకదానికి సంబంధం అయితే ఉండదండి. ఈ కలర్ వేరు, ఈ కలర్ వేరు.
హ్మ్.
లేదు ట్వంటీ శారీస్ కొంటున్నారు, ట్వంటీ ఫైవ్ కొంటున్నారు సార్ మీరు చెక్ చేసి పంపించమంటే పంపిస్తాను నేను. ఈ ఊరికే సార్ మా డ్యామేజ్ పంపించండి సార్, మీరు మీరు డ్యామేజ్ రావచ్చు అని చెప్పారు కదా, మాకు డ్యామేజ్ పంపించమంటే మీరు ట్వంటీ ఫైవ్లో ట్వంటీ డ్యామేజ్ వచ్చినాయి అనుకో, ట్వంటీ డ్యామేజ్ లేకుండా వస్తాయి.
హ్మ్.
ఫైవ్ డ్యామేజ్ వచ్చినాయి, ఆ ఫైవ్ చేసి ట్వంటీ పంపిస్తాను.
హ్మ్.
లేదు సార్ మొత్తం పంపినా మొత్తం పంపిస్తాను. ఇప్పుడు యాప్ అయిన అందరికీ కస్టమర్ కూడా
వావ్! బాగుంది.
హాఫ్ అండ్ హాఫ్లో వస్తాయి. చెప్పాగా ఉదాహరణ సంబంధం ఉండని చెప్పా కదా, చాలా డిఫరెంట్గా ఉంటాయండి.
బాగుంది.
ఇవి లైన్స్ వస్తాయి, సెల్ఫ్ వస్తుంది లోపల ఫ్లవర్.
హ్మ్.
ఇది లేటెస్ట్గా వచ్చింది. ఇది కూడా వీటిలో కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను.
హ్మ్.
అంటే ఈ బండిలో ఒక చీర వచ్చింది అని చూపిస్తాను మీకు. కానీ దీనికి సీక్రెట్ చూపించాను, కానీ దీని పేరు అసలు వల్లభ.
వల్లభ.
వల్లభ అంటే లేటెస్ట్ మోడల్ ఇది. హాఫ్ అండ్ హాఫ్ ఇది కూడా ఇంకోటి ఇంకో మోడల్ ఇది. ఇందాక మోడల్ వేరు, ఈ మోడల్ వేరు.
హ్మ్.
బాగుంది.
బల్క్గా కావాలన్నా కాల్ చేయండి, నేను మీకు కావాలని మాట్లాడుతున్నాను. ఈ స్టైల్లో ఇది కలర్ అండి. కలర్స్ వస్తే జాగ్రత్త చూసుకోండి. ఎప్పుడైనా మాత్రం టీవీలో చూసి ఇప్పుడు మాత్రం పంపించద్దండి. డిఫరెంట్గా ఉంది చూడండి. సార్ నాకు ఈ ఒక ఇరవై చీర కావాలంటారు, ఇరవై చీర ఓపెన్ చేయమంటే ఓపెన్ చేస్తాను. ఇందులో ఈ రెండు చీర డ్యామేజ్ అనుకోండి, మేడం రెండు చీర డ్యామేజ్ వచ్చింది మేడం అని చెప్పేస్తాను. ఎందుకంటే కావాలని చూసుకోవచ్చు, లేకపోతే లేదు. ఆ ట్వంటీ చీర శారీస్ పంపిస్తాను మీకు కావాలంటే. లేదు సార్ నాకు ఇంకో రెండు చీర కలపండి, వేరే కలపండి, ట్వంటీ ఫైవ్ పంపినా పంపిస్తాను నేను.
హ్మ్. హ్మ్.
లేదు సార్ ట్వంటీ కానీ ట్వంటీ అని ఇస్తాను. ఇది ఒకటి మన డిఫరెంట్గా వచ్చిందండి,
హ్మ్.
ఇది కూడా డిఫరెంట్గా వచ్చింది.
హ్మ్.
కొన్ని ఏంటంటే కొన్ని కొన్ని ఐటమ్ కలిసి మనం ఇప్పుడే బేల్ ఓపెన్ చేసాం కదా, ఇంకా డివైడ్ చేయాలి.
ఓకే.
ఇది బుట్టీస్ అండి. ఇది ఇప్పుడు వచ్చింది సీక్వెన్స్ అండి. ఎందుకంటే అసలు పేరు చెప్తే అర్థం కాదని సీక్వెన్స్ పెడుతున్నాం. అసలు పేరు చెప్పాక వల్లభ అని.
హుహు.
వల్లభ అంటే లేటెస్ట్ ఐటమ్, ఐరన్ చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఈ శారీ చూసుకోవచ్చు, డిజిటల్ బ్లౌజ్ వాడుకోవచ్చు, చాలా డిఫరెంట్గా ఉంటాయి.
హ్మ్.
అసలు మొత్తం కలర్స్ మొత్తం ఇంగ్లీష్ చార్ట్ అండి అంతా.
హ్మ్.
ఎన్ని షేడ్లు వచ్చింది చూడండి. ఇది ఒక ఇది ఒక మోడల్ మళ్ళీ ఇందులో వల్లభావలో ఇది ఒక మోడల్, వల్లభాలో ఇది ఇది ఒక మోడల్, ఇది ఒక ఐటమ్. చాలా డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్ మాత్రం. ఇది ఒక ఐటమ్.
ఏంటి?
చెప్పా కదా శ్రీకృష్ణ అంటే డిఫరెంట్ చెప్పా కదా. అసలు ఎన్ని మోడల్స్ వస్తాయో నాకే అర్థం కావాలి. చేస్తూ ఉంటాయి, బిల్లు వస్తూనే ఉంటాయండి మీకు. గ్లాస్ టిష్యూ వచ్చింది చూడండి.
ఓకే.
ఇవన్నీ కొన్ని సింగిల్ సింగిల్స్ వస్తాయండి.
సాటిన్.
చూడండి ఎంత క్లాస్ ఉన్నాయి. ఇంకో డిఫరెంట్ చూపిస్తాను మీకు. ఇది ఒక ఐటమ్ అండి. వాటిలో కలర్స్ చూపిస్తాను చూడండి. వన్ టూ త్రీ, ఈ ఫోర్ వచ్చినాయి. ఇంకా లోపల ఉండొచ్చు ఉండొచ్చు. ఇది ఒక ఐటమ్ బ్లాక్. ఇది ఒక మోడల్ అండి. మళ్ళీ అసలు వల్లభాలో ఇన్ని మోడల్స్ నాకు ఆశ్చర్యంగా ఉంది. లేని కింద బార్డర్ ఇస్తాడండి.
ఓకే.
మళ్ళీ చెప్తున్నా, ఐదు మీటర్ల ఇరవై ఐదు పాయింట్ల నుంచి ఐదున్నర వరకు వస్తుందండి. డ్యామేజ్ గిమేజ్ ఉండదు. ఒకవేళ బై మిస్టేక్ ఏమైనా వచ్చినా సరే నాకు కాల్ చేయండి, మీకు ఎమ్మటే రిప్లై ఇస్తాను. రిప్లై ఎమ్మటే అయిపోయినా అరగంటలోనే ఇస్తాను మీకు. ఓన్ లైన్స్ ఇది ఇంతవరకు ఇది
ఎంత బాగుందో ఇది. కలర్ కూడా చాలా డిఫరెంట్ అండ్ ట్రెండీగా మంచి స్వీట్ కలర్ చార్ట్లోనైతే ఉంది. సో వల్లభ సారీ కలెక్షన్ అనమాట. వన్ బై వన్ డిజైన్స్ అయితే చూస్తూ ఉన్నాము. చాలా బాగుంది. మంచి లైట్ వెయిట్ విత్ జార్జెట్లోని ఆ షైనింగ్ డిజైన్స్ కూడా. సో చాలా అల్టిమేట్గా అయితే ఉందండి కలెక్షన్ అనేది. మనకు వన్ బై వన్ చాలా కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నారు. సో మన శ్రీకృష్ణ వారి షాప్ అయితే మనకి వైష్ణవి కాంప్లెక్స్లోని ఏ బ్లాక్లో షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ అండ్ బి అయితే వస్తుంది. So one by one collections అయితే షేర్ చేస్తున్నారు.
వల్లభాలో ఇది ఒక ఐటమ్ అండి.
హ్మ్.
స్టాక్ చాలా లిమిట్ అండి. ఇది ఒక మోడల్ అండి. మళ్ళీ ఇది కూడా వల్లభానే. ఇందాక చెప్పాగా మధ్య మధ్యలో ప్లేన్ కలుస్తాయని, ఇది ఒక ఐటమ్. బుటీస్ ఇందాక ప్లేన్ చేయించాం కదా, ఇది ఒక మోడల్. మళ్ళీ చాలా డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్ మాత్రం. ఇది ఒక మోడల్ అండి ప్లేన్లో. ఈ వల్లభాలు ఇది ఒక మోడల్. మళ్ళీ క్లీన్ షాట్ కొంచెం నీట్గా తీయండి, అర్థం కాకుండా చేస్తున్నారు. ఈలోపు మాకు అర్థమయ్యేలోపు ఇచ్చేది అయిపోతుంది. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా ఫైన్ క్వాలిటీ అండి. అసలు ఇంత ఐటమ్ వస్తుంది నాకే తెలియదు వల్లభాలు. షేడెడ్, ఈ మొత్తం ఇప్పుడు షేడెడ్ వస్తుందండి. ఇది ఒక షేడ్, ఇది ఒక షేడ్ అండి.
Okay.
Peach pink
Copper copper
copper lines.
ఇది ఒక ఐటమ్ అండి. అందరు భోజనాలు చేశారు, నేను మాత్రం భోజనం చేయాలి ఇంతవరకు.
మేము కూడా చేయలేదు సార్, అందుకనే బాగుంది.
మనకంటే తప్పదు కదా. మళ్ళీ ఈ మొత్తం ఏం చేస్తామంటే అరగంట లేట్ అయినా సరే ఏ డీని అడిగి సెట్ చేసుకుంటాం. ఇంకా వీడియోలో వస్తుంటాయి కదా, మళ్ళీ కన్ఫ్యూజ్ కాకుండా మాకు ఉంటాయి.
అమ్మాయి ఇది కూడా వల్లబానే అండి. ఇన్ని షేడ్లు ఎప్పుడు చూశారు మీరు? మేమే చూడలేదు ఇంతవరకు. మొత్తం లైట్ వెయిట్ అండి, హెవీ క్వాలిటీ అయితే ఉంటుందండి. అంటే హెవీ క్వాలిటీ అంటే కాదు, క్వాలిటీ హెవీ, బరువు హెవీగా ఉండదు. ఇవాళ మొత్తం నా చేత మాట్లాడిస్తున్నారు మీరు. నా గొంతుకు ఏమన్నా అయిందనుకోండి మీరే. లాస్ట్ బండిలండి. ఎవరు బాధ వాళ్ళు.
లాస్టా?
హ్మ్. ఇలా వచ్చింది సారీ.
సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం మూడు వీడియోలు ఎక్కినాయి. ఇంకా ఐదు నిమిషాలు పెట్టేస్తే నాలుగో వీడియో కూడా ఇచ్చేస్తాను. Okay.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.